Good morning. లేచారా? అందరికీ శుభోదయం. ఉదయాన్నే తీసేస్తున్నానండి ఈ వీడియో. మా వారైతే బయటికి వెళ్ళారు. ఈ కాయ అయితే రాత్రి తీసుకొచ్చారు, పనస పండు. మరి ఇది మళ్ళీ దీని గురించి మీకు చెప్పాలండి. అంటే పనస పళ్ళు వస్తాయి, కొనుక్కుంటాం, అందరికీ తెలుసు. ఇది నేను వేరేగా చెప్పనవసరం లేదు. కానీ ఈ కాయకు ఒక ప్రత్యేకత ఉంది. ఇది ఎలా పండింది అనేది చెబుతాను. అరుదుగా పండుతాయండి. ఇది ఏరు పనస. ఏరు పనస అంటే ఎలాగా అనేది వివరంగా చెబుతాను. మరి నోము తీర్చుకుంటాం, పదహారు ఫలాల నోము. ఆ నోములో పనస పళ్ళు కూడా వస్తాయి. పదహారు పనస పళ్ళు, పదహారు ఫలాల నోము అంటే పదహారు రకాలు. మరి రకానికి వచ్చి పదహారు పదహారు ఇవ్వాలన్నమాట. అలా ఇవ్వడం వల్ల మరి ఇప్పుడు పిల్లలు అభివృద్ధి అవుతారు. మరి మరి జన్మలో పిల్లలు మంచిగా పుడతారు, మంచిగా మరి ప్రవర్తిస్తారని, అదే మరి ఏ వంకరలో లేకుండా పుడతారని ఒక నమ్మకం పూర్వం నుంచి ఇలా అనుకుని ఇలాంటి నోము తీర్చుకుంటారు. నోముల్లో చాలా రకాలు ఉంటాయి. మనం చేయగలిగిన నోములు మరి నోములు పట్టుకుని తీర్చుకోవడం చాలా మంచిది. మరి ముందుగా చేయవలసిన నోములు ఉంటాయి, అవి వేరేగా చెబుతాను. మరి పదహారు ఫలాల నోము మాత్రం ప్రత్యేకంగా నోసుకోవాలి. పనసపళ్ళు, మామిడి పళ్ళు, మరి పంపర పనాస పళ్ళు, మరి కొబ్బరి పళ్ళు అంటే పండు కొబ్బరికాయలు అని. మరి పదహారు రకాలు రావాలి అంటే అన్నీ రావాలి కదా. ద్రాక్ష, మరి ఏమో ఇంకా మరి నిమ్మ పళ్ళు, డబ్బా పళ్ళు కూడా ఇస్తారు. కానీ అవి అయితే నేను ఇవ్వద్దు అని చెబుతాను. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చేవనుకోండి ఆనందంగా ఇంటికి పట్టుకెళ్ళి నలుగురికి పంచిపెట్టుకుంటారు, అది సంతోషం. డబ్బకాయలు అనుకోండి అంతగా పంచిపెట్టుకునేది ఏముంటుంది, పుల్లగా ఉంటాయి కదా, అంత లెక్క చేయరు. కానీ మనం ఇచ్చేది నోము ఫలానికి ఇలా తీపి పళ్ళు ఇస్తే మంచిదని నేను నా అభిప్రాయం. నేనైతే అలాగే తీర్చుకున్నానండి. నేను అన్నీ తీర్చేసుకున్నాను, చాలా తీర్చేసానండి. ఇంకా రెండే రెండు నోములు ఉన్నాయి. తీరాలి అంటే చాలా ఆటంకాలు అడ్డుకొస్తున్నాయి, అట్ల వల్లే ఆగిపోయాను. కానీ మరి అవి తీర్చగలను లేదో, మరి రుణపడిపోయి ఉండిపోయి మరి జన్మకే దాచుకుంటానో తెలియట్లేదు. కానీ తీర్చుకోవాలి మాత్రం. మరి ఇలా చెబుతూ ఉంటే పనసకాయతో ఏం చెబుతాను ఈ పనసకాయ గురించి కదా. ఇది ఏరు పనసకాయ. ఏరు పనస అంటే మరి చెట్టు మామూలుగా ఆకులతోటి ఉంటుంది తప్ప అన్ని చెట్లలాగా పైన కాయదు. ఇది ఏరు పనసలు కాస్తాయని చాలామందికి తెలుసు. చూసిన వారు కొంతమందే, తిన్నవారు కూడా కొంతమందే. ఏరు పనస అనేది అరుదుగా ఉంటాయి, ఎక్కువగా ఉండవు. అయితే తెలిసిన వారికి, మా వారికి తెలిసిన వారికి చెట్టు ఉందన్నమాట. ఒకసారి అన్నారంటే ఏరు పనస ఏరు పనసలు కాస్తాయి కదా, ఏరు పనస కాసినప్పుడు తీసుకురమ్మనమని అంటే ఆయన తీసుకొచ్చారన్నమాట. నిరుడు తీసుకొచ్చారు, మళ్ళీ ఈ సంవత్సరం కూడా తీసుకొచ్చారు. ఇది భూమిలో కాస్తుంది.
ఏరు, ఏరు అంటే భూమిలో ఏర్లు ఉంటాయి కదా, ఆ ఏరుకు కాసి ఎదుగుతుంది కాయ, భూమిలోనే ఎదిగి ఇది ముగ్గుపోయిన తర్వాత భూమి పగులుతుంది. ఎంత భగవంతుడి సృష్టి చూసారా, ఎంత గొప్ప అద్భుతమో. ఆ భూమి పగిలి పనసపండు వాసన వస్తుందంట. స్మెల్ వస్తుంది కదా, స్మెల్ వస్తుంది ఏంటబ్బా అని చూసుకుంటే భూమి పగిలిన కాడ తవ్వితే పనసపండు ఉంటుంది. అలాగా కొయ్యడం జరుగుతుంది చెట్టు కాయలు, చెట్టు కాస్తే, భూమిలో కాస్తే. ఇదండి గొప్ప అద్భుతమైన మరి పండు ఇది. ఇది రాత్రి తీసుకొచ్చారండి. మొత్తం మాకైతే పెద్ద హాలు, అటు ఇటు బెడ్రూమ్లు, ఇటు ఏమో వంటగది, ఇల్లు అయితే పెద్దది. మొత్తం అన్ని చోట్లకి కూడా స్మెల్ వచ్చేస్తుంది. కాయ అయితే మాత్రం చాలా రుచి ఉంటుందండి, చాలా స్వీట్ ఉంటుంది. మరి రుచి డిఫరెంట్ ఉంటుంది, ఇది అంతా బాగుంటుంది. కానీ మరి అన్నీ తింటాం, మరి ఒక్కొక్క ఫలం అనేటప్పటికీ ఒక్కొక్క ఆప్యాయత, దాని మీద ఉండే అనురాగం వేరేగా ఉంటుంది కదా. మరి ఇలా పనసపండు బోళ్ళు తెచ్చుకుంటాం. ఇది ఏరు పనస. ఇలా పనసకాయలు అస్తమానం మీకు చూపించి ఏదో ఒకటి పెడుతూనే ఉంటున్నాను కదా. కానీ ఇది ఏరు పనస అండి. చక్కగా చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి మరి.